చెడగత్తేదవా?
ఏ బిలాల్ రాజా, నాకు నిద్ర వచ్చి పడుకుందామని తలుపేసుకున్నాను. అయినా నా ఇంటి తలుపులు నేను అడిగేసుకోవాలంటే
తప్పు చేసిన కాక ఇంకా గేర్ సమాధానం చెప్తావా? మీ ఇంట్లో పెళ్లిడికి వచ్చిన ఆడపిల్లలు ఎదురున్నారు. ఇదిగో అమ్మాయిలు, మీతో ఎప్పుడైనా యథాశాలు వేసానా?
లేదండి.
విన్నారా? అరుగు తలుపులు వేసావు.
అనవసరంగా గొడవ ఎందుకు? ఇక్కడి నుంచి వెళ్ళండి.
గొడవ? మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేశానా బిని గారు?
ఆహా, లేదు బాబు.
విన్నారా? చెప్పు, మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు? అరే మాకు అప్పించిన వాళ్ళు కూడా మమ్మల్ని చూసి ఎప్పుడు తలుపులు వేసుకోలేదు. ఏం జీవాజీ?
అంతే అంతే అంతే.
మరి నువ్వు ఎందుకు వేసుకున్నావు?
బాబు తప్పు అయిపోయింది, బుద్ధి తక్కువ వేసాను చాలా.
అంటే మా మోకాల మీద తలుపులు వేసామని ఒప్పేసుకుంటున్నావు?
ఒప్పుకుంటున్నాను.
సరే ఇప్పుడు చెప్పు, మా మోకాల మీద తలుపులు వేసేంత తప్పు మేము ఏం చేసామరా?
అయ్యో బాబు,
తప్పైపోయిందని అంటున్నారు కదా, వదిలేయండి బాబు.
అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేయమంటే మీరు వదిలేస్తారా బిని గారు?
తప్పని అంటున్నారుగా,
ఇదిగో venky, తప్పని ఒప్పుకుంటున్నాడు కదా అయ్యా. ఇప్పుడు టైం పదకొండు అయింది, వెళ్ళి పడుకోండి.
మీరు రండి.
పదకొండు అయిందా?
ఆ.
కొమ్ము ఉంచాడు కదా.
నాకు సంబంధం ఏంటి?
ఉంది, సంబంధం ఉంది. పదకొండు గంటలకి నా క్లోజ్ ఫ్రెండ్ ఢిల్లీ వెళ్తున్నాడు. ఐదు వేలు అప్పిస్తానని ఎయిర్పోర్ట్ రమ్మని చెప్పాడు. నీ గొడవలో పడి ఆ సంగతే మర్చిపోయాను. ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు? మీరా? మీరా? మీరా?
ఎవడు పడితే ఎందుకు చేస్తాడా భర్తీ? భలే వాడి నువ్వు. తప్పు ఎవడు చేసినా వాడే చేస్తాడు.
దానికి కారణం ఈ పది మనిషే కదా.
అయితే వాడే.
సాక్షాత్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ వస్తున్నట్టుంది. పదండి పట్టేద్దాం.
నమస్కారం సార్.
నమస్తే.
వీలే సార్ మా ఫ్రెండ్స్.
నమస్కారం అండి.
నమస్తే.
నేను చెప్పానుగా భగవాన్ గారు.
నమస్తే.
ఆహా, పేర్లోనే దేవుడు ఉన్నాడు.
లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ. ఇంతకీ మీరు ఇండియానా చైనీసా?
ఇండియన్
ఇండియా సార్. మా ఫేసులు చూస్తారు అనిపించట్లేదా మీకు?
భలే కామెడీ ఫీల్ ఉన్నాడు.
అవును సార్.
నేను అడిగేది ఇండియన్ రెస్టారెంటా చైనీస్ రెస్టారెంటా అని. నేనేది ఓపెన్ గా డిస్కస్ చేయను కదా.
పేరు చూసి స్కూల్లో డిస్కషన్ పెడతాడు అనుకుంటే వీటేంట్రా హోటల్ అంటున్నాడు.
బాబు ఏంటి ఫీల్ అవుతున్నాడు?
అంతా మీ ఇష్టం ఉంటున్నాడు సార్.
అంతే అంతే.
ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్కి వెళ్దాం, అక్కడ డిసైడ్ చేద్దాం.
నెక్స్ట్
అమ్మో,
చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు. నువ్వు చేత్తో తినే బాబు.
అలాగే అండి.
నేను జనరల్ గా చైనీసే ప్రిఫర్ చేస్తాను, ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉంటది కదా.
రేపు నుంచి మేము కూడా ఇదే ఫాలో అవుతాం.
ఇంతకీ మీకు స్టీల్ ప్లాంటా, షిప్ యార్డా, ఏషియాడా, జింక, బంక?
బంక.
హెచ్పిసిఎల్.
హెచ్పిసిఎల్
ఇవన్నీ దేనికి సార్?
దేనికేంటి, ఉద్యోగం చేయడానికయ్యా. మీకు ఎందులో కావాలో చెప్పండి.
ఇదితో బానే జింక అంటున్నాడు, బంక్ అంటున్నాడు, ఆఫీస్ అంటున్నాడు.
అయ్యి బాబు, ఏంట్రీ ఇది? నేను నమ్మలేకపోతున్నారా?
మంచోడే.
అంతటవా?
ఏంటయ్యా డిస్కషన్స్?
మాకు నీ ఛాయిస్లు ఉంటాయి అనుకోలేదు. మీరు సడన్ గా జింకు బంకు అంటే సింక్ అవడానికి కొంచెం టైం పట్టింది. అదే అదే.
జేసీ గారు టోపీలు పెట్టుకుని ఉద్యోగం అన్నారుగా.
వీటిలో టోపులు పెట్టుకునే జాబ్లు ఎక్కడ ఉన్నాయండి?
అన్నిటిలోనే ఉంటాయి, హోటల్లో కూడా ఉంటది. వాచ్మెన్ ఉద్యోగం కావాలా?
ఇంతకీ మీరు అనే జాబ్ ఏంటి సార్?
నేను చెప్పేది టోపులు పెట్టుకునే ఉద్యోగం కాదు, టైల్ కట్టుకునే ఉద్యోగం.
అది టైల్ కట్టుకోవటం మాకు రాదు. అవునండి.
అవును సార్. వాళ్ళు కడతారులే. ఇంతకీ మీకు జిఎం కావాలనా, ఏ జిఎం కావాలనా? అతను పిలుస్తున్నాడు చూడు బాబు.
జిఎం అడిగితే ఎలా ఉంటుందంటావు?
ఏజీఎం అంటే వింటానికి కొంచెం పెద్దదిగా ఉంది.
అడుగు.
ఏజీఎం ఇప్పించండి సార్.
అనుకున్నాను నువ్వు ఇది అడుగుతావని. జిఎం అంటే జనరల్ మేనేజరు, ఏజిఎం అంటే అసిస్టెంట్ జనరల్ మేనేజర్.
తూచండి, మాకు జిఎంఏ కావాలి సార్.
ఆహా,
అది సరే కానీ భగవాన్ జీ, ఈ ఉద్యోగాలకి టోపీలు పెట్టుకుని వెళ్ళొచ్చా?
నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళొచ్చమ్మా.
అమ్మాయి అయితే నాకు జింక్లో ఇప్పించండి.
నాకు స్టీల్ ప్లేట్లు,
నాకు బంకులో కానీ.
కన్ఫ్యూజ్ చేయగానే ఆయన్ని అందరికీ ఒక చోట ఇప్పించండి సార్, కలిసి పని చేసుకుంటాం.
అంతే సార్. జీతం ఎంతండి?
థర్టీ థౌజండ్ అంటే నలభై వేలు.
అమ్మో,
వడ్డీ ఎంత?
అప్పు కాదయ్యా, నీకు ఇచ్చే జీతం.
అంటే తిరిగి ఒక్కలేదా?
ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు.
అవునండి.
నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు.
మా కోసం కూడా అదే.
అంతేకాదు, ప్రతి నెల గ్రాట్యుటీ, పిఎఫ్, సిఎఫ్.
బియ్యం కూడా సార్?
ఏ, నువ్వు యాక్ట్ చేస్తావా?
భగవాన్ జీ, మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు?
ఊరికే మాత్రం కాదు, నేను మంచి.